హాయ్ అండి, ఈరోజు మనము హెల్దీ అయినటువంటి హల్వా అయితే చేసుకుంటున్నామండి. బీట్రూట్ హల్వా అయితే చేసుకుంటున్నాము. మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ముందుగా చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ బీట్రూట్ హల్వా మీకు కూడా ఇదే విధంగా కావాలి అనుకుంటే కనుక ఫుల్ వీడియో అయితే మనకి చూసేయండి. ఎందుకంటే ఇది రక్తహీనత ఉన్న వాళ్ళకి, ఐరన్ తక్కువగా ఉన్న వాళ్ళకి అన్నీ కూడా చక్కగా పనికొస్తుందండి ఈ బీట్రూట్ హల్వా. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే మనం చేసుకోబోయేటటువంటిది ఏంటంటే ఈరోజు స్వీట్ రెసిపీ అయితే చేసుకుంటున్నామండి. చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది కూడా ఏంటంటే బీట్రూట్తోని హల్వా చేస్తున్నానండి. చాలా బలమైనటువంటి ఈ రెసిపీని అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఎంతో బలమైనటువంటి దుంపండి ఇది బీట్రూట్. అలాగే బీట్రూట్ తినడం వల్ల మనకి బ్లడ్ లెవెల్స్ అయితే పెరుగుతాయండి. అలాగే రక్తహీనతతో ఉన్న వాళ్ళు చక్కగా తినొచ్చండి. అది కూడా చిన్నపిల్లలు కూడా చక్కగా పెట్టవచ్చు. బ్లడ్ లేదు అనుకున్న వాళ్ళకి ఈజీగా మందుల ద్వారా కాకోకుండా ఈ విధంగా కూడా మనం పెట్టి పిల్లలకి బ్లడ్ అయితే పెంచొచ్చు అనమాట. అలాగే చూశారు కదండి, చక్కగా బీట్రూట్ అయితే 1.5 అయితే తీసుకున్నానండి. నేను పెద్ద బీట్రూట్ తీసుకున్నాను, అందుకనే 1.5 అయితే తీసుకున్నాను అనమాట. అలాగే పైన పీల్ తీసేసి మిక్సీ జార్లోని ఇలాగ ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ముందుగానే చోడు పిండిని, రాగి పిండి అంటాం కదండి, అది కూడా ఒక కప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే పిండి కూడా నానుతుంది కాబట్టి అది కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా బీట్రూట్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇది కూడా చోడు పిండిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మిక్సీ పట్టుకొని ఒక క్లాత్లోకి అయితే ఇలా తీసుకొని వడకొట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి క్లాత్ పెట్టుకొని ఇలాగ వడకొట్టుకుంటే సరిపోతుంది. మనకి ఓన్లీ జ్యూసే కావాలి కాబట్టి ఈ పిప్పు మాత్రం మనకి పనికిరాదు. లేదనుకుంటే ఈ పిప్పు కావాలి అనుకుంటే మాత్రం మీరు చపాతీల్లోకైనా చక్కగా పులకాల్లోకైనా చేసుకొని వాడుకోవచ్చు అనమాట. అలాగే పల్చటి క్లాత్ తీసుకొని ఇలా నేను ఒక బేషన్ తీసుకున్నానండి. దాంట్లోకైతే ఈ రసం మొత్తం ఇలాగా చక్కగా పిండుతున్నాను. ఇలాగ పిండుకోవడం వల్ల ఏంటంటే మనకి పిప్పు అన్నది మనకి వాటర్లోకి వెళ్ళదనమాట. మనకి కావాల్సింది ఓన్లీ జ్యూసే కాబట్టి ఇది మాత్రం ఈ స్వీట్ ఐటమ్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే పిల్లలు ఎదుగుదల లేకపోయినా సరే, మేము ఏమీ తింటలేదు పిల్లలు అనుకున్న పిల్లలకైనా సరే చక్కగా పెట్టవచ్చండి. ప్రెగ్నెంట్ లేడీలు తినొచ్చు, ఇంకా చిన్నపిల్లల లాంటి వాళ్ళు కూడా తినొచ్చండి. దీన్ని ఎవరైనా సరే చక్కగా ఈ హల్వాని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. అలాగే చూశారు కదండి, నేను వాటర్ని కూడా ఇలాగా పిండుతున్నాను. మొత్తం అంతా వాటర్ ఇలా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగానైతే ఉందన్నమాట. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూను సగ్గుబియ్యం పౌడర్ తీసుకున్నానండి. సగ్గుబియ్యాన్ని పౌడర్ మిక్సీలో పట్టుకొని మిక్సీ పెట్టుకుంటే కనుక పౌడర్ లాగా అవుతుంది. అది కూడా వేసుకొని ఇలాగ ఒకసారి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నానండి. ఆ పాన్ పెట్టుకున్న తర్వాత 2 కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను. ఒక కప్పు బీట్రూట్ తీసుకున్నాను కాబట్టి, ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాను కాబట్టి 2 కప్పులు బెల్లం అయితే తీసుకున్నానండి. ఆ బెల్లాన్ని కొంచెం పొంగొచ్చే వరకు ఇలాగ మరగనివ్వాలి. మీకు బెల్లంలోనే డస్ట్ ఉంది అనుకుంటే కనుక ముందుగానే పాకం రాకముందే వడకట్టేసుకొని మళ్ళీ అదే బౌల్లోకి తీసుకొని మనకి వేసేసుకోవచ్చు. అలాగే బీట్రూట్ రసాన్ని కూడా ఇందులోనైతే వేసుకొని కలిపేసుకుంటున్నాను. గుర్తుంచుకోవాలండి, ఇది చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఇలాగ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఎప్పుడూ కూడా కలపటం ఆపకూడదు. వెంటనే దగ్గర పడిపోతుంది కాబట్టి కన్సిస్టెన్సీ దగ్గరికి అయ్యే వరకు మాత్రం మనం కలుపుకుంటూ ఉండాలి. అలాగే మధ్య మధ్యలోని నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇలా కలుపుతున్నాను. చూసారు కదండి, కలర్ఫుల్గా ఎంతైతే బాగుందో. హల్వాలోని మనకి ఎటువంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే బీట్రూటేతోనే మనం హెల్తీగా తింటున్నాం కాబట్టి. అలాగే మనకి ఫుడ్ కలర్ కూడా వేయకోకుండా ఉంచుకోవాలన్నమాట. అలాగే ఇప్పటికి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసేసాను. మళ్ళీ అలాగా మొత్తానికి కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి చూసారు కదా, ఇలాగ కలుపుకుంటూ కలుపుకుంటూ అడుగు పట్టుకోకుండా ఉండాలండి. ఇలాగా ఇంకొక స్పూన్ కూడా వేసేసుకున్నాను. అలాగే మనకి ఇది దగ్గరకు పడే వరకు మాత్రం ఒక 4-5 స్పూన్లు నెయ్యి వరకు అయితే పట్టిందండి నాకు. చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా దగ్గరికి అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులోకే నేను వేరుశనగ పలుకుల్ని ఇలా పైన పప్పు తీసేసి ఇలాగా వేసేసుకున్నానండి. అలాగే బాదం పప్పులను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేరుశనగ పలుకులు నాకు వేపినయే కాబట్టి పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. అలాగే బాదాన్ని నేను పచ్చాట్లనే ఇలాగ కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పల్లీలు తినడం వల్ల ఇంకా ఆరోగ్యంగా కూడా ఉంటాం కాబట్టి అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే పల్లీలు యాడ్ చేశానండి. మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ తప్ప ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. ఆ కిస్మిస్ వేసుకుంటే కొంచెం పుల్లదనం వస్తుంది అనమాట. అందు గురించి అని చెప్పేసి నేను పల్లీలు, బాదం పప్పులు వేసి బాగా దగ్గరికి అయితే వచ్చే వరకు అలా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. అడుగు అంటుకోకుండా ఉంటుంది కాబట్టి మనకి పీసులుగా కట్ చేసినప్పుడు అడుగు అంటుకోకుండా వచ్చేస్తుందని చెప్పేసి నెయ్యి అయితే యాడ్ చేశాను. నెయ్యి అయితే యాడ్ చేసేసి ప్లేట్కి మొత్తానికి అలాగ అప్లై చేసేసిన తర్వాత ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా వేసిన తర్వాత ఇలాగ స్పూన్తో కానీ మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఇలాగ దగ్గరగా కలిపేసుకొని ఒకసారి ట్యాప్ చేసేస్తే మనకి అడిగి బబుల్స్ లేకోకుండా అంతా ఈవెన్గా చక్కగా వస్తుంది.
ఇలా 10 నిమిషాలు చల్లారిపోయిన తర్వాత చూసారు కదండి, నెయ్యి కూడా చక్కగా అతుక్కొనే ఉంది, మనకి వేడి కూడా లేదు. అలాగే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది హల్వా తీసుకోవడం వల్ల చాలా మంచిదండి, ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. అలాగే బీట్రూట్ తినకూడదు అనుకున్న వాళ్ళైతే అవాయిడ్ చేసేయడం మంచిది. అలాగే బీట్రూట్ క్యారెట్తో కూడా హల్వా చేసుకోవచ్చు. అలాగే నేను ఓన్లీ బీట్రూట్తోనే చేసుకున్నాను కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. చూసారు కదండి, చక్కగా పీసులు పీసులుగా కట్ చేశాను, ఎంత బాగుందో చూసారు కదా. ఇలాగా మనకి దగ్గరగా బాగా మరగనిచ్చాం కాబట్టి చక్కగా మనకి ఇది స్వీట్ షాప్లో కొనుక్కున్నాము అన్నంత ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. చక్కగా మనకి బాగా దగ్గరగా అయితే కన్సిస్టెన్సీ ఈ విధంగా థిక్గా ఉంటేనే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు, విడిగానైనా సరే బయట పెట్టుకొని అయినా ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు. చూసారు కదండి, మనకి బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి. కడుపుతో ఉన్న వాళ్ళు తినొచ్చు, బ్లడ్ లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, ప్రతి ఒక్కరూ తినొచ్చు. ముఖ్యంగా ఏంటంటే లేడీస్కి అయితే చాలా మంచిదండి ఇది. రక్తహీనతతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇవన్నీ కూడా పీసులుగా కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి అయితే నేను తీసేసుకున్నాను. చూసారు కదండి, మీకు బీట్రూట్ హల్వా నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.